Hi viewers, ఈ రాడిసన్ హోటల్కి సంబంధించి, ఆ పబ్బుకు సంబంధించి, డైరెక్ట్ క్రిష్కి సంబంధించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ కేసులో లిషిత కదా అమ్మాయి, దొరకాల్సిన అమ్మాయి, అండ్ ఎవరో సెలబ్రిటీ శ్వేత అనే కదా, వీళ్ళు ఈ ఇద్దరు అమ్మాయిల పేర్లు కదా ఇక్కడ ఎఫ్ఐఆర్లో ఉంది. ఇప్పుడు శ్వేత అనే అమ్మాయికి సంబంధించి మన డేటా ఏం దొరకలా. లిషిత సంబంధించి వాళ్ళ అక్క khushita వచ్చేసి కేసు పెట్టింది. ఈ khushita ఎవరు? ఈ నీహారిక కేసు అప్పుడు, పబ్ ఇష్యూ అప్పుడు మేము చీజ్ బజ్జీలు తినడానికి ఆడికి వెళ్ళాం, డ్రగ్స్ మాకు సంబంధం లేని చెప్పింది, ఒక వీడియో వైరల్ అయింది ఆ అమ్మాయి. ఇప్పుడు సినిమాలో హీరోయిన్ కూడా ఇది చేస్తుంది ఆ khushita. ఇప్పుడేంటి, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా చెల్లి లిషిత కనిపించట్లేదు, ఏమైపోయిందంటే తెలియట్లేదు, 2-3 రోజులు అసలు అడ్రస్ లేదు, మాకు భయం వేస్తుంది, మాకు కాంటాక్ట్ లేదని చెప్పేసి అంటుంది, కేసు పెట్టిందట. దాంతో పోలీసులు ఏమంటున్నారు, ఆల్రెడీ ఈ లిషితని ఇన్వెస్టిగేషన్ రావాలని చెప్పేసి మేము నోటీసులు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చాం, ఆమె అసలు మాకు అందుబాటులో లేదు, సో కొత్త నాటకం అయి ఉండొచ్చు, లేదా ఏమన్నా జరిగి ఉండొచ్చు, మేమైతే విచారిస్తామని చెప్పున్నాం. బట్ వాళ్ళకైతే చెప్పాం, విచారణ ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది, మీరు ఇంట్లో దాచిపెడతారు, వేరే చోట పంపడాలని చేస్తే ఇబ్బంది పడింది, గుర్తుంచుకోండి, విచారణ రావాలని చెప్పేసి మేమన్నాం. అసలు ఆమె కనపడతలేదు, అసలు అడ్రస్లో కాంటాక్ట్ లేదు, మా చెల్లిని కాపాడాలని నేను వచ్చానని చెప్పేసి ఆ khushita చెప్పిందట. సో మీరేమంటారు, నిజంగానే లిషిత కనపడకుండా పోయిందా, లేదా ఎవరైనా ఎక్కడైనా దాచారా, లేదన్నప్పుడు వీళ్ళే ఇంట్లో పెట్టి ఈ రకంగా వచ్చి కంప్లైంట్ ఇస్తూ ఉన్నారా కాపాడుకోవాలని చెప్పేసి, ఈ కేసు నుంచి బయటపడాలని చెప్పేసి? మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి. బట్ I'm sure Lishitha క్షేమంగానే ఉందని నేనైతే అనుకుంటూ ఉన్నా.